హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ సోప్‌తో మీ ముందుకొచ్చేస్తున్నానండి. ఇవాళ స్కిన్ వైట్నింగ్ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. ఈ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా ఈజీగా, సింపుల్‌గా మన కిచెన్‌లో దొరికే ఐటెమ్స్‌తోనే ఈ సోప్ అనేది తయారు చేసుకోవచ్చునండి. మనకి స్కిన్ వైట్నింగే కాదండి, ఎక్కువ డ్రై స్కిన్ అనేది ఉంటుంది. ఆ డ్రై స్కిన్ కూడా ఈజీగా రిమూవ్ చేసేయొచ్చునండి. సో, డ్రై స్కిన్ ఉండిందంటే గాని అస్సలు బాగుండదు. సో, ఈ సోపు వాడితే గాని ఆ డ్రై స్కిన్ అనేది ఉండదండి. అంత బెస్ట్‌గా యూస్‌ఫుల్ అయితది స్కిన్‌కనేది. స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా ఉంటుంది. డ్రై స్కిన్ స్మూత్‌గా వస్తుంది. అలాగే పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు ఏమున్నా కూడా ఈజీగా క్లీన్ చేసేస్తుంది ఈ సోప్ అయితే గన. తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే అస్సలు అర్థమవ్వదు. ఈ సోప్ ఎలా తయారు చేయాలనేది కూడా మిస్ అయిపోతారు. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో, చాలామంది కూడా చాలా డౌట్లు అనేది అడిగినారండి. సో, ఈ వీడియోలో అయితే గన అందరికీ కూడా డౌట్ అనేది క్లియర్ చేస్తాను. తప్పకుండా చూడండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో, ఫస్ట్ అయితే గన విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది తీసుకున్నాను. అలాగే పేర్ సోప్ ఒకటి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి వచ్చేసి ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు కట్ చేసేసి 2 స్పూన్లు అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్ చిన్నవి 2 అయితే తీసుకున్నానండి. సో, 2 స్పూన్లు కొబ్బరికి అనేది 2 క్యారెట్లు అనేది తీసుకోవాలి. ఈ మాదిరిగా చిన్న సైజు క్యారెట్ని అయితే ఒకసారి కడిగేసుకొని పీలర్ ఏం చేయాలని అవసరం లేదండి, ఇలాగే కట్ చేసేసుకోవాలా. ఇప్పుడైతే మిక్సీ అనేది పట్టుకోవాలా. చిన్న మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ అనేది పట్టుకొని తర్వాత మనము కొంచెం మెదగలేదంటే ఒక 2 స్పూన్లంతా నీళ్ళు వేసుకొని మళ్ళీ కూడా మిక్సీ అనేది పట్టుకోవాలా. సో, ఈ మాదిరిగా నీళ్ళు వేసేసి స్పూన్తో అంతా దగ్గరికి తీసేసి మిక్సీ అనేది పట్టేసుకోవాలా. ఎక్కువ నీళ్ళు అనేది వేసుకోకూడదండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా వేసుకోవాలని అవసరం లేదు. సో, ఇప్పుడైతే కనుక మిక్సీ అనేది మళ్ళీ ఒకసారి అనేది పట్టుకోవాలా. సో, ఈ మాదిరి మిక్సీ పట్టేసినాక ఇప్పుడు ఏం చేయాలంటే కనుక మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలండి. సో, అలాగే వేసుకోకూడదు. అలాగే వేసుకుంటే సోప్ అనేది అస్సలు బాగుండదు. ఈ మాదిరిగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. అలాగే మన సబ్స్క్రైబర్లు అయితే అడుగుతూ ఉన్నారు పిగ్మెంటేషన్ అలాగే పింపుల్స్ పోవడానికి అయితే చెప్పండి అక్క అని. సో, మన ఛానల్లో అయితే కన్నా వాటికి సంబంధించిన సోపు అలాగే ఫేషియల్ అనేది పెట్టినానండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసినారంటే కనుక ఆ వీడియోస్ ఉంటాయి. లేదు మళ్ళీ ఒకసారి మళ్ళీ మీరు సోపు పెట్టండి అని మీరు కామెంట్ చేసి కనుక తప్పకుండా వాటికి అనేది సోప్ చేస్తానండి. సో, ఇక్కడైతే కనుక నేను అయితే ఫిల్టర్ అనేది చేసేసిన కదా, విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకుంటా ఉన్నాను. సో, అలాగే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగినారు, విటమిన్ ఈ క్యాప్సుల్ ఏడ దొరుకుతుందక్క అని. మెడికల్ షాప్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది అడిగినారంటే కనుక వాళ్ళైతే ఇచ్చారండి. సో, మనకు కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు, తక్కువే ఉంటుంది.
సో, ఇంగిప్పుడైతే మనం మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకొని జ్యూస్ అయితే గన పేర్ సోప్ అయితే తీసుకున్నానండి నేనైతే. మీరు పేర్ సోప్‌లో అయినా చేసుకోవచ్చు. లేదంటే చంద్రికా గ్లిజరింగ్ సోప్ కానీ, లేదంటే రోజ్ వాటర్ సోప్ కానీ, లేదంటే మామూలుగా సోప్ బేస్‌లో కూడా చేసుకోవచ్చు. సో, మీకు నచ్చిన సోపులనేవి చేసుకోవచ్చు. ఇక్కడైతే సోప్ అంతా కట్ చేసేసినాక ఒక స్టీల్ బౌల్‌లోకి అనేది వేసేసుకొని, ఇప్పుడైతే గన స్టవ్ ఆన్ చేసుకొని డేక్సాలో నీళ్ళు ఈ మాదిరిగా వేడి చేసుకొని, వేడైన నీళ్ళల్లో ఈ మాదిరిగా సోపుని అనేది పెట్టేసుకొని స్పూన్‌తో ఈ మాదిరిగా మిక్స్ చేస్తా ఉన్నామంటే ఫాస్ట్‌గానే మెల్ట్ అయిపోతుంది. సో, ఈ మాదిరి మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. మనకు సోప్ మెల్ట్ అయ్యేదాకా ఫాస్ట్‌గానే మెల్ట్ అయిపోతుంది. సో, ఈ మాదిరిగా చూడండి మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా! అదంతా కూడా వేసేసుకోవాలా. అలాగే మీరు కామెంట్లు చేస్తున్నారు కానీ కొంచెం కూడా నాకు అర్థం కాలేదండి. కొంచెం క్లియర్‌గా మీరు కామెంట్ చేసినారంటే మా పిల్లలైతే చదువుతారు. సో, వాళ్ళైతే కాలేజీకెళ్ళి వచ్చినాకనే మీరు కామెంట్ పెట్టినా వాళ్ళైతే చూసి నాకు చెప్తారండి. చూడనప్పుడు కొంచెం ఏమనుకోవద్దు. కొంచెం లేట్ అయినా మీ కామెంట్‌లకనేది రిప్లై ఇచ్చానండి నేనైతే గన. ఇక్కడైతే గన నేను సోప్ అంతా మెల్ట్ అయిపోయినాక మనం బాగా అంతా జ్యూస్ వేసేసుకొని ఉంటలు లేకుండా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడైతే నేను సోప్ మోల్డ్ అయితే తీసుకున్నానండి. సోప్ మోల్డ్‌కు కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని సోప్ బేస్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చునండి. సో, మనం అంతా వేసేసినాక ఈ మాదిరి పైన బురుగు అంతా కూడా తీసేసుకోవాలా. సో, మనకు అలాగే ఉండొచ్చు అనుకుంటే గనక బురుగు అలాగే ఉంచేయవచ్చు. లేదంటే తీసేసుకుంటే తీసేసుకోవచ్చు. సో, మొత్తం కూడా తీసేసినాక ఈ సోప్ గట్టిగా కావాలంటే ఒక 3 గంటల సేపు అలాగే వదిలేసినారంటే సోప్ అనేది గట్టిగా అయిపోతుందండి. సో, మనం ఫ్రిడ్జ్‌లో పెట్టాలని కూడా అవసరం లేదు. బయటనే 3 గంటల సేపు అలాగే వదిలేస్తే సోప్ అనేది గట్టిగా అయిపోతుంది. 3 గంటల తర్వాత చూద్దాము. ఇక్కడ చూడండి 3 గంటల తర్వాత సోప్ అనేది గట్టిగా అయిపోయింది. ఫ్రిడ్జ్‌లో అయితే నేనైతే అస్సలు పెట్టలేదండి. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టి తీసి ఏమైతుందంటే కొంచెం కూల్‌గా ఉన్నప్పుడేమో గట్టిగా ఉంటుంది. కూల్‌నెస్ అంతా తగ్గిపోయినాక సోప్ అనేది మెత్తగా అయిపోతా ఉంటుంది. మనం నీళ్ళల్లో వేసినా కూడా మెల్ట్ అయిపోతుంది. లేదంటే చేతిలోనే తునిగిపోతది. సో, ఎంత ఈలైతుందో అంత మనం బయటనే సోప్ అనేది గట్టి చేసుకోవాలా. ఇంకొకటి ఏంటంటే పేస్ట్ ఎక్కువ వేసినారంటే సోప్ అనేది అస్సలు గట్టిగా అవ్వదు. నీళ్ళు ఎక్కువ వేసినా కూడా సోప్ అనేది అస్సలు గట్టిగా అవ్వదు. మనం సోప్ బేస్ కానీ, సోప్ కానీ కొంచెం ఎగస్ట్రానే వేసుకొని అందులో వేసే పేస్ట్ అనేది కొంచెం ఒక 2 స్పూన్లు కానీ లేదంటే ఒక్క స్పూన్ కానీ వేసుకునే మనకు సోప్ అనేది గట్టిగా అవుతుంది. పౌడర్ వేసినప్పుడు మనకు సోప్‌లో ఎన్ని ఒక 3, 4 స్పూన్లు వేసినా కూడా ఏం కాదు. సోప్ అనేది గట్టిగా అవుతుంది. సో, సోప్ అయితే గన రిమూవ్ చేసేసినాను చూడండి. సో, ఇప్పుడైతే నేను ఫేస్ కూడా అప్లై చేసి చూపించా. ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. స్కిన్ మాత్రం చాలా బాగుంటుందండి. సో, మనకు చలికాలం అయితే స్టార్ట్ అయింది. వర్షాకాలం అయితే. సో, మనకి వర్షం పడినా లేదంటే చలి ఎక్కువ ఉన్నా కూడా స్కిన్ అంతా కూడా డ్రై అయిపోతుంది. అస్సలు బాగుండదు. సో, ఈ మాదిరిగా మనం చిన్న చిన్నవి మనం సోప్ కానీ, ఫేషియల్ కానీ ట్రై చేసినామంటే స్కిన్ అనేది స్మూత్‌గా, షైనీగా ఉంటుంది. సో, ఇప్పుడు సోప్ అంతా అప్లై చేసేసి కడిగేసినా చూడండి ఎంత బాగొచ్చిందో, సూపర్‌గా ఉంది కదా!
స్కిన్ అయితే స్మూత్‌గా, షైనీగా ఉంటుంది. అలాగే వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా ఉంటుంది. మంచి బ్రైటనింగ్ అనేది ఉంటుందండి స్కిన్ అయితే గన. తప్పకుండా మీరు కూడా ఈ సోప్ అనేది ట్రై చేసి మీకెలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే గన నాకు కామెంట్ చేయండి. సో, నేను కామెంట్లు చూసేది కొంచెం లేట్ అయినా రిప్లై ఇచ్చానండి. కామెంట్స్ చదివేకి నాకైతే రాదు. మా పిల్లలు చూసే నాకు చెప్పాలా. ఓకేనా? ఏమనుకోవద్దు. సో, ఇంతేనండి ఈరోజు వీడియో అయితే గన. ఈ వీడియో మీకు నచ్చితే గన ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.